హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ గార్డెన్తో పానీపూరి, సుక్కాపూరి.
ఇది ఎండ్ చూడండి, ఇక్కడికైతే గేట్ ఎండ్ అయిపోయింది. మా పిల్లలతో హడా ఇక్కడ వచ్చేసి పానీపూరి ఉంది. ఇక్కడ పానీపూరి తింటామంటున్నారు, చూడాల. స్లో తిన్ను, స్లో తిన్ను.
స్లో తినకుండా.
నేను లాస్ట్. స్వీట్ ಖಾರ ಇದೆಯಾ ಅಮ್ಮು? ಸ್ವೀಟ್ ಇದೆಯಾ?
ಸಾಕು
ಊಟ ಮಾತ್ರ ಇಷ್ಟೇ.
ಸ್ವೀಟ್ ಪಾನಿ ಕುಡಿ ಅಣ್ಣ, ಕುಡೀಲಿ.
ಇರಿರು ಪಾನಿ. ಹಾ ಹಾ ನೀರು ಬಾಟ್ಲಿ ಹೇಳಿದ್ರೆ. చూసారా, ఇక్కడ గార్డెన్ కి అయితే వెళ్ళాము. ఇక్కడ పిల్లలందరూ గోల్కొప్ప తిన్నారు. నేనైతే సుక్కాపూరి తీసుకున్నాను. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
ಹ್ಮ್ ಒಕ್ಕ ಹ್ಮ್ ಬೇಡ.
బెంగళూరులో పానీపూరినే మస్త్ అనేదానికి ఇప్పుడు నేనే చూస్తున్నాను. చాలా చాలా బాగుంది. నీరిలా ఏనిలా సాకేరైనా. చూసారా, రేపు పండగ కదా సంక్రాంతి. అంతా ఈ రోడ్ అంతా ఫుల్ బ్లాక్ అయిపోయింది. పక్క నుంచి ఇక్కడి వరకు ఫుల్ రష్, అసలు సిక్కాపటా రష్ ఉంది. గణసు, మళ్ళీ ననపకాయ, చెనక్కాయలు, చెరక ఫుల్గా వచ్చేసింది. ఫుల్ మార్కెట్ అంతా ఈవినింగ్ కదా, అందరూ వాకింగ్కి వెళ్ళేసి తీసుకొని వెళ్ళడానికి వచ్చారు చూడండి. అసలు మొత్తం అక్కడ వెళ్ళి తీసుకుంటాను మా అత్త, నన్ను, మా అక్క, మా జాను ఒక పాటలో ఉంటుండేది, అది కానీ భయం కదండి. ఇక ఇంటికైతే ఈ రోడ్లో వెళ్ళాలి చూడండి. స్ట్రైట్గా వెళ్తే అక్కడే ఇల్లు. ఈ రోడ్
మా గుండెలో అయితే తీసుకుంటున్నారు కూరగాయలు.
సన్న టమాటా ಹೆಂಗೆ ಕಿಲೋ? ಟೊಮೊಟೊ ಹೆಂಗೆ ಕಿಲೋ? ಹಂಡ್ರೆಡ್. ಹೋಗ ನಿನ್ನ ನಿನ್ನ ಹಂಡ್ರೆಡ್ ಕೊಟ್ಟು ಹೋಗ್ಬೇಕೇನ ನಾವೀಗ? ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ కర్మ. ఇక్కడ అసలు కురాకు చూడండి ఏం మస్తు వచ్చేసిందో. అసలు బెంగళూరు అన్ని పది రూపాయలు కొన్ని కొన్ని కొంచెం ఇస్తారనమాట. గోంగూర, గోంగూర, ఇది గోంగూర కదా, గోంగూర అక్కడి వరకు పెట్టినారు చూడు అసలు ఫుల్గా. రా.
ఇక ఇక్కడ చూసారా, క్యాప్సికమ్ అయితే ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది. అందుకు నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తాను అక్క అని చెప్పాను. అందుకు నేనే తీసుకుంటున్నాను. అవి ఎలా చేయాలో ఏమని అడుగుతుందనమాట. ఇంకా హాఫ్ కేజీ తీసుకుంటున్నాను తినడానికి క్యారెట్. ఇక చూసారా, నా కొడుకు ఎందుకో అలిగినాడు అనమాట. వానికి ఇంకా పానీపూరి సరిపోలేదంట, ఇంకా పోరా నువ్వు అంతే అనేసి మేమైతే వెజిటేబుల్ తీసుకొని బయలుదేరుతున్నాం చూడండి అబ్బా ఇంటికి. ఈవినింగ్ అయిపోయింది కదా. ఇక మీకు మా వీడియో నచ్చితే షేర్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.